ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. మీ అందరికీ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను. గౌరవనీయులు శ్రీ పల్లె మోహన్ చంద్ర గారు ఒక గొప్ప కళాకారుడు, ఎన్నో ప్రోగ్రాములు నిర్వహించారు. ప్రతి సంవత్సరము ఒక నూతన క్యాలెండర్ను రిలీజ్ చేస్తూ ఉంటారు. ప్రింటింగ్ చేసి దాన్ని ప్రముఖుల చేత ఇనాగరేషన్ చేస్తుంటాడు. ఈ సంవత్సరము వీరు గవర్నర్ గారి భవనమునకు వెళ్ళి అక్కడ గవర్నర్ గారిచే ఈ యొక్క క్యాలెండర్ యొక్క ఇనాగరేషన్ చేశారు. చాలా సంతోషము. ఆ విధంగా వారు ప్రతి సంవత్సరము ప్రముఖుల ఫోటోలను పెట్టి నూతన సంవత్సరం క్యాలెండరు ప్రింట్ చేస్తూ ఉంటారు. అది ఎంతోమందికి అవసరానికి పనికొస్తుంది. ఎందుకంటే అందులో డేట్లు, వారాలు అన్నీ ఉంటాయి కదా. ఈ విధంగా ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది ఈ క్యాలెండరు. ఎందుకంటే మన దైనందిన జీవితంలో క్యాలెండరు ప్రాముఖ్యత చాలా కలదు. క్యాలెండరు లేనిదే ఆ రోజు ఏ తేదీ మరియు ఏమిటి వారము అనేది తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి సంవత్సరం నూతన క్యాలెండర్ను తీసుకొని ఇంట్లో గోడకు పెడతారు. అయితే ఈ క్యాలెండర్ వల్ల ఇంకా ఏం ప్రయోజనం అంటే కొందరికి తిథి నక్షత్రాలకు కూడా పనికొస్తుంది చూసుకోవటానికి. పండుగలు ఎప్పుడు, అమావాస్య పౌర్ణమి ఎప్పుడు, ఏ రోజు ఏ పండగ ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. ఇది ఎంతో ఉపయోగపడుతుంది. మనకు తెలియంది పండుగ కూడా చేసుకోలేకపోతాం. కాబట్టి క్యాలెండర్ యొక్క ప్రభావం అమితంగా ఉంటుంది. అందరికీ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నూతన సంవత్సరం వచ్చినప్పుడు మనమన్నీ పాత సంవత్సరపు విషయాలన్నీ మరచిపోవాలి. ఎందుకంటే ఈ పాత విషయాలు గుర్తు చేసుకుంటూ ఉంటే ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పాత విషయాలు అంటే మనకు నచ్చనివి, అలాంటివన్నీ విడిచిపెట్టాలి. ఈ కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత అన్ని కొత్త ఆశయాలు, కొత్త ప్రోగ్రాములు, ఇంకా ఏమేమి మనం పనులు చేయాలి అనేటివి డిసైడ్ చేసుకోవాలి. ప్రతి సంవత్సరం నూతన ఐడియాస్ రావాలి, నూతన పనులు చేస్తూ ఉండాలి. గత సంవత్సరపు విషయాలన్నిటినీ విడిచిపెట్టాలి. ఏవైనా మెమొరబుల్ విషయాలు ఉంటే అవి రికార్డ్ చేసుకోవచ్చు. కానీ భవిష్యత్తు కోసం మనము కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త నూతనంగా జరుగుతున్నటువంటి పరిశోధనలు, ప్రోగ్రాములు, సత్కారాలు. మన మోహన్ చంద్ర గారు ఇంతకుముందు టీవీ కళాకారులతో కూడా కార్యక్రమం నిర్వహించారు. దానికి నేను చీఫ్ గెస్ట్గా వెళ్ళాను. ఆ కళాకారులందరూ వచ్చారు. అది చాలా ఘనంగా జరిగింది. కొన్నిసార్లు ఇతర ప్రముఖులతో కూడా ప్రోగ్రాంలు నిర్వహిస్తూ ఉంటారు. వీరు ఎక్కువ కూకట్పల్లిలోని అక్కడ ఒక ఆడిటోరియం ఉంది, అందులో కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. వీరి కార్యక్రమంలో తెలంగాణ ప్రథమ స్పీకరు మా మిత్రులు శ్రీ మధుసూదనాచారి గారు, మా యొక్క మరొక మిత్రులు కేంద్ర మంత్రివర్యులు శ్రీ సముద్రాల వేణుగోపాలాచారి లాంటి ప్రముఖులు ఆ సభకు వచ్చి అందులో పాల్గొంటుంటారు. వారు ఆ విధంగా రావటం వల్ల అక్కడ ఉన్న జనానికి ఎంతో ఉత్సాహం కలుగుతుంది. ఎందుకంటే ప్రముఖులు వస్తే అక్కడికి వచ్చిన ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉత్సాహం కలుగుతుంది, చాలా సంతోషపడతారు. ఈ విధంగా మోహన్ చంద్ర గారు ప్రముఖులను పిలుస్తూ ఉంటారు, వారిచే ఉపన్యాసాలు ఇప్పిస్తుంటారు. వారు కూడా చక్కటి సందేశాలు ఇస్తుంటారు, ప్రజలకు ఉపయోగపడేటువంటి సందేశాలు. అవి ప్రజల హృదయాల్లోకి చొచ్చుకొని పోయి వారిని చైతన్యపరుస్తాయి. ఈ విధంగా గౌరవనీయులు పల్లె మోహన్ చంద్ర గారు మన సమాజానికి అద్భుతమైనటువంటి సేవలను అందిస్తున్నారు. ఎంతోమంది కళాకారులకు అవకాశం ఇస్తున్నారు. వాళ్ళందరికీ తగిన పురస్కారాలు చేస్తూ, మెమంటోలు ఇస్తూ సత్కరించి వారు వాళ్ళని అభినందిస్తున్నారు. ఈ విధంగా మన సమాజానికి చక్కని సేవ అందిస్తున్నారు. మానవ సేవయే మాధవ సేవ అన్నట్టుగా వీరు మానవులకు చక్కని సేవలు అందిస్తున్నారు. వారికి భగవంతుని యొక్క కృప తప్పక లభిస్తుంది. వారు భవిష్యత్తులో చాలా అభివృద్ధి చెందుతారు. అప్పుడప్పుడు ఎంత గొప్ప వాళ్ళకైనా కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇప్పుడు ఇది మానవ జీవితంలో సహజం. ఎందుకంటే అమాస అనే చీకటి వచ్చిన తర్వాత పౌర్ణమి అనే ఒక వెలుతురు వస్తుంది. ఇది ప్రకృతి నియమం. అదేవిధంగా మానవుని జీవితంలో కూడా ఒక్కొక్కసారి కష్టాలు వస్తాయి, ఆ తదనంతరం సుఖాలు వస్తాయి. ఏవి పర్మనెంట్ కాదు. ఎవడు ఎప్పుడు ఎల్లప్పుడూ సుఖంగా ఉండలేడు ఈ మానవ జీవితం ఎత్తిన తర్వాత. జంతువునాం నరజన్మ దుర్లభం అన్నట్టు ఎన్నో జీవరాశులుగా ముందు పుట్టి ఆ సమయం వచ్చిన తర్వాత మానవుని జన్మ లభిస్తుంది. అందుకే అన్నారు జంతువునాం నరజన్మ దుర్లభం అని. ఈ విధంగా మానవుడు ఎన్నో అవతారాలు ఎత్తి చివరికి మానవుని దేహం ఎత్తుతున్నాడు. కాబట్టి అతి దుర్లభమైన ఈ శరీరం మనకు లభించినందుకు మనం దీన్ని సార్థకం చేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి వచ్చింది మళ్ళీ వస్తుందో లేదో ఎవరికి తెలియదు. కాబట్టి నా విన్నపం ఏంటంటే మనకు లభించిన ఈ మానవ జన్మను సార్థకం చేసి న్యాయ మార్గంలో, పుణ్య మార్గంలో నడవాలి. లేకపోతే అన్యాయ మార్గంలో వెళితే మరి ఒక జన్మ వేరే తీరుగా ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే మానవులు హత్యలు, మానభంగాలు లాంటివి చేస్తుంటారో వారు మరుజన్మల్లో జంతువులుగా జన్మిస్తారని మన పురాణాలు చెప్తున్నాయి, నేను చెప్పటం లేదు. మన పురాణాల ప్రకారము మీరు గరుడ పురాణం చదవండి, ఇంకేదైనా పురాణం చదవండి, దుశ్చర్యలు చేసేవారికి అలాంటి కర్మే లభిస్తుంది. మంచి పనులు చేసిన వారికి మంచి జన్మ లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ధర్మ మార్గంలో నడుస్తూ మంచి కర్మలు చేయాలి. చెడు కర్మలు చేస్తే చెడు ఫలితం. ఇప్పుడు మీ అందరికీ తెలుసు Newton law, each action have equal reaction. అంటే ప్రతి చర్యకు ఒక ప్రతిచర్య ఉంటుంది. కాబట్టి మనం మంచి చర్యలు చేయాలి, మంచి మార్గాన నడవాలి, ధర్మ మార్గాన నడవాలి. మనకు మహాభారతం, రామాయణం లాంటి కథలు ఎన్నో నీతులు నేర్పాయి. అందులో మానవుడు ఎలా నడుచుకోవాలి, రామాయణం చదివితే శ్రీరామచంద్రుడు ఎలా నడిచాడు, ఎలా ధర్మాన్ని పాటించాడు అని మనకు నీతి నేర్పుతుంది. భారతం చదివితే భారతంలో ఎన్నో క్యారెక్టర్లు ఉన్నాయి. ఇప్పుడు లోభం ఏంటి, మహాభారతం లోభం గురించి చెప్తాడు. దుర్యోధనుణ్ణి పాండవులు ఒక 5 గ్రామాలు ఇవ్వండి, సగం రాజ్యం ఇవ్వకుండా పర్లేదంటే దుర్యోధనుడు లోభి కాబట్టి 5 గ్రామాలు కాదు, సూది మొనంత జాగ కూడా ఇయ్యనన్నాడు. చూడండి, ఆ లోభత్వం వల్ల ఏమయ్యాడు, చివరికి నాశనం అయ్యాడు. రావణుడు గొప్ప పండితుడు, గొప్ప తపస్సు సాధించి శక్తులు, అద్భుతమైన శక్తులు పొందినవాడు. కానీ ఒక్క దుర్గుణం కామం. ఈ కామం వల్ల తన రాజ్యాన్ని, ప్రాణాన్ని కోల్పోయాడు. ఇప్పుడు సీతను కనుక అతను లేకపోతే తీసుకురాకపోతే అతను ఎంతో సుఖంగా ఉండేవాడు. అనవసరంగా సీతను ఎత్తుకొచ్చి తన తన దేశంలో పెట్టుకోవటం వల్ల వాడు అపకీర్తి పాలయ్యాడు. లేకపోతే అంతకుముందు అన్నీ మంచిగానే ఉన్నాయి. అతడు కొన్నేళ్ళు తపస్సు చేశాడు, అద్భుతమైనటువంటి శక్తులు పొందాడు, శివుణ్ణి ప్రత్యక్షం చేయించుకున్నాడు, శివుని నుండి వరాలను పొందాడు. కానీ ఏం లాభం? ఎంత తపస్సు చేసి ఎన్ని వరాలు పొంది ఎంత ఎంత పొందినా కానీ అతను ఒక్క దుర్గుణం వల్ల, అంటే పరకాంతపై కన్ను వేసి కామంతో విర్రవీగటం వల్ల అతడు చేసుకున్న పుణ్యము, వరాలు అన్నీ వ్యర్థమైపోయి ఆఖరికి శ్రీరామచంద్రుల వారి చేతిలో చనిపోయాడు. మనం ఈ పురాణాలు, రామాయణం, భారతం చదువుతుంటే మనకు ఎన్నో విషయాలు తెలుస్తాయి. నా సలహా ఏంటంటే, వీలున్నంత వరకు ప్రతి ఒక్కరు తమకు సమయం దొరికినప్పుడల్లా వీటిని చదవాలి. వీటినే కాదు, ఏ బుక్ చదివినా మనకు ఒక విధమైన నాలెడ్జ్ని ఇస్తుంది. ఇప్పుడు కొందరు కవులు మహాశయులు అన్నారు, Books are my companions అంటే పుస్తకాలే నా నేస్తాలు అన్నారు. కరెక్టే అది. మీరు ఎటైనా ఊరు పోయినా ఎక్కడికైనా పోయినా సమయం దొరికితే ఒక బుక్కును వెంట పట్టుకోండి, వెళ్ళండి. కథల పుస్తకము, నవలు. నేనైతే యువకునిగా ఉన్నప్పుడు చాలా డిటెక్టివ్ నవలలు, ఇతర నవలలు చదివాను. మంచి టైంపాసు, మనకు టైంపాస్ వస్తుంది. దాని ద్వారా మనకు కొంచెం నాలెడ్జ్ కూడా అలవడుతుంది. ఇప్పుడు పుస్తకాలు చదివితేనే కదా మనకు నాలెడ్జ్ వచ్చేది. అదేవిధంగా గొప్ప వాళ్ళ ఉపన్యాసాలు, ప్రవచనాలు వినటం వల్ల కూడా మనకు చాలా నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతుంది. ఈ మధ్యన టీవీలలో కూడా గొప్ప వాళ్ళ ప్రవచనాలు ఇస్తున్నారు. చాలా చక్కని ప్రవచనాలు. వాళ్ళంతా అనుభవజ్ఞులు, శాస్త్ర ధర్మము ఎరిగిన వారు, శాస్త్రాలను చదువుకున్నవారు. వారు ఇప్పుడు టీవీలో లైఫ్ టీవీ అని ఒకటి ఉన్నది, ఈటీవీలో లైఫ్, ఈటీవీ లైఫ్ అనేది ఛానల్ అందులో వస్తుంది. మహాత్ముల యొక్క ఉపన్యాసాలు, ప్రవచనాలు అందులో ఇస్తుంటారు. అవి మనకు ఎంతో ఉత్తేజాన్ని ఇస్తాయి. మనలో కొంత మంచి భావాలను రేకెత్తిస్తుంటాయి, నాలెడ్జ్ పెరుగుతుంది. ఆ విధంగా మనము ఒకటి ఎప్పుడూ సమయాన్ని వృధా చేయొద్దంటున్నాయి శాస్త్రాలే కానీ పెద్దలే కానీ. ఎందుకంటే ఒక్కసారి సమయం పోయిందంటే అది మళ్ళీ రాదు. గడిచిన సమయం మళ్ళీ రాదు. మనం గడిచిన కొద్దీ మన ఏజ్ పెరుగుతుంది. మనం అనుకుంటాం కొత్త సంవత్సరానికి వచ్చామని, కానీ నూతన సంవత్సరం వచ్చినామంటే ఒక సంవత్సరం మనది గడిచిపోయింది అంటే వయసు పెరిగింది. ఇప్పుడు ఒక మనిషి 100 ఏళ్ళు బతుకుడంటే అందులో ఒక సంవత్సరం పోయిందంటే మిగతా ఏళ్ళు అన్నట్టే కదా. ఆ విధంగా మనం అర్థం చేసుకోవాలి. అందుకే జ్ఞానులను, తపస్సులను, మహాత్ములను దర్శించాలి. ముఖ్యంగా చెప్పేదంటే పుణ్యతీర్థాలను తప్పక దర్శించాలి ప్రతి ఒక్కరు జీవితంలో. ఎందుకంటే వాళ్ళు శాస్త్రాలు కూడా చెప్పాయి, పుణ్యతీర్థాలకు పోతే మనం చేసుకున్న పాపంలో కొంచెం అక్కడ తగ్గిపోతుందని. ఇప్పుడు గంగాలో స్నానం చేస్తే చేసిన పాపాలు కడిగి వెళ్ళిపోతాయి అన్నారు. ఇప్పుడు గంగా నది దేశంలో మహాపుణ్య నది. దానిలో స్నానం చేస్తే పాప పరిహారం అవుతుంది అంటున్నారు. ఆ విధంగా గంగా, యమున, గోదావరి, కృష్ణ ఇలాంటి నదులలో స్నానం చేయటం వల్ల మనకు దేహశుద్ధి మాత్రమే కాదు, స్పిరిచువల్గా కూడా మంచి అభివృద్ధి వస్తుంది, స్పిరిచువల్ అభివృద్ధి. కాబట్టి నదీ స్నానం, అదేవిధంగా పవిత్ర ప్రదేశాలు లైక్ కాశీ, అదేవిధంగా గయా, కాశీ, గయా, కాంచీపురం, అదేవిధంగా దక్షిణాదిలో శ్రీ రాముల వారి గుడి ఉంది, రామేశ్వరం. రామేశ్వరం అది కూడా గొప్ప పుణ్య తీర్థస్థలం. రామేశ్వరం సముద్రం ఒడ్డున ఉంది. సముద్రం నీళ్ళు మీ అందరికీ తెలుసు, ఉప్పుగా ఉంటాయి, ఉప్పు నీళ్ళు. ఆ సముద్రం ఆనుకుని ఒక 22 బావులు ఉన్నాయండి. ఆ 22 బావులలో తీయని నీళ్ళు లభిస్తుంది. ఇదే విచిత్రం. నార్మల్గా సముద్రం ఒడ్డు నుండి దాని పక్క కూడా ఉప్పు నీళ్ళే రావాలి, కానీ అక్కడ ఒడ్డు మీద నుంచి 22, ఒడ్డు మీద నుంచి వరుసగా 22 బావులు అన్నిట్లలో మధురమైన తీయని నీరు వస్తుంది. అక్కడ చెప్పారు, పూర్వము రామచంద్రుల వారు శ్రీలంకకు వారధి కట్టారండి. అది ఎట్లా కట్టారు? అక్కడ ఒక బండను చూపెట్టారు, అది నీళ్ళ మీద వేస్తే తేలిపోతుంది. అలాంటి బండలతో శ్రీరామచంద్రుల వారు సముద్రం మీద వారధి కట్టారని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. అది నిజమే కదా. కొందరు అంటారే ఇవన్నీ ఫాల్సు, ఇలా సత్యం లేదు, ఏదో ఒకటి కల్పిత కథ అంటారు. కానీ అది తప్పు అట్లా. ఎందుకంటే కొందరు నాస్తికులు అలా అంటారు. వాస్తవంగా రామాయణం జరిగింది, భారతము జరిగింది. ఎవరైతే ఈ భక్తి మార్గంలో ఉంటారో, అర్చన వగైరా అనుష్ఠానం చేస్తుంటారో అలాంటి వారికి అర్థమవుతుంది. ఏం తెలియని వారికి, నాస్తికులకు అర్థం కాదు. ఏవన్నీ అభూత కల్పనలు అంటారు. లేదు లేదు లేదు, ఇవన్నీ నిజంగా జరిగినవే. ఇప్పటికి కూడా సముద్రం అడుగులో ఆ కూలిపోయినటువంటి వారధి అప్పట్లో శాటిలైట్ ద్వారా తీసి చూపెట్టారు. ఇప్పటికీ అడుగున ఉన్నది. ఎందుకంటే యుగ మార్పు అయినప్పుడల్లా ఒక ప్రళయం వస్తుంది, అన్ని ధ్వంసం అయిపోతుంటాయి. కాబట్టి రామాయణం కాలం తర్వాత ధ్వంసం అయినప్పుడు అక్కడ కట్టినటువంటి వారధి సముద్రం అడుగున ఉన్నది ఇప్పటికీ. అదేవిధంగా శ్రీకృష్ణుని కాలంలో, మహాభారత కాలంలో శ్రీకృష్ణ దేవుడు ఉన్నారు, భగవాన్ శ్రీకృష్ణుడు. అయితే ఆ యొక్క సమయం, మహాభారతం సమయం అంతానికి వచ్చినప్పుడు ఒక మహాప్రళయం వచ్చి ఆ ద్వారకనంతా మూసేస్తుంది. ఆ ద్వారక అంతకుముందు అందమైన మేడలు, విశాలమైన వీధులతో ఉండేటువంటి దాన్ని విశ్వకర్మ నిర్మించారంటారు. అంత గొప్ప నగరము సముద్రం యొక్క ప్రళయం వచ్చే ముందు శ్రీకృష్ణుడు చెప్పాడు అందరి జనులకు, వెంటనే ఈ ద్వారకను విడిచిపెట్టి దూరం వెళ్ళిపోండి అని. ఆ విధంగా వాళ్ళందరూ అట్లా వెళ్ళగానే మహాప్రళయం వచ్చి ఆ ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోతుంది. అయితే ఆ మధ్యన సైంటిస్టులు సముద్రం అడుగుకు పోయి ఆ యొక్క ద్వారకా నగరాన్ని చూశారు. ఈ మధ్యన మన ప్రధానమంత్రి మోదీ గారు కూడా ఒక ఒక ఇది నౌక ఉంటుంది, దాన్ని ఏమంటారు, నీటిలో మునిగేటువంటిది, దాన్ని ఇందులో పండుబ్బి అంటారు. అందులో కూర్చొని ఆయన సముద్రం అడుగుకు వెళ్ళి ద్వారకా నగరాన్ని చూశారు. అవంతా టీవీ వీడియో తీసి ప్రసరింపజేశారు. అంటే వీటి వల్ల మనకి ఏమర్థమవుతుంది, ఇవంతా కల్పితాలు కావు, ఇది 100% 100కి 100% నిజంగా జరిగినవే. అవి మనం ఇవి ఇప్పుడు రామాయణాన్ని వాల్మీకి రాశారు, భారతాన్ని వ్యాసుడు రాశారు. వాళ్ళందరూ తపస్సు చేసి సిద్ధి పొందిన పురుషులు, మహాత్ములు. వారు తప్పు రాయరు, వారు ఏది రాసినా సత్యాన్నే రాస్తారు. ఈ విధంగా వాళ్ళు రాసినటువంటి ఈ యొక్క రామాయణ మహాభారతాలు ఎందుకు రాశారు? వాళ్ళు ప్రజలకు ఉపయోగపడటానికి, మన సమాజాన్ని ఉద్ధరించటానికి కోసం, ప్రజలు వక్ర మార్గంలో వెళ్లకుండా చూడటం కోసం. ఇవన్నీ మనకు ఒక గైడెన్స్ లాగా పనిచేస్తాయి. ఇప్పుడు రామాయణంలో అన్నదమ్ములు ఎలా ఉండాలి, భారతంలో ప్రజలు ఎలా కలిసిమెలిసి ఉండాలి, ఇలాంటి విషయాలు మనకు చక్కని నీతిని తెలుపుతాయి. నాకు ఇంత ఉన్న ఈ విషయాలు అధికంగా ఉంటే ఇది వీడియో ఎక్కువ నిడివి ఉంటే అందరికి బోర్ కొడుతుంది. కాబట్టి నాకు గౌరవనీయులు మోహన్ చంద్ర గారు నాకు ఈ అవకాశం ఇచ్చి మీతో మాట్లాడటానికి అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్.